ప్రయత్నం చెయ్యి, పైకి వస్తావు. ప్రయత్నం చెయ్యి, నువ్వు పైకి రాగలవు. ప్రయత్నం చేస్తే ప్రతి ఒక్కరూ కూడా సాధించలేదంటూ ఏది కూడా ఉండదు. కనుక ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక విద్యార్థి డే నైట్ కష్టపడి బాగా చదివేవాడు. ఈరోజు మనకు టెన్త్ రిజల్ట్ వచ్చింది కదా, రిజల్ట్లో చూసుకున్నట్లయితే హండ్రెడ్కి హండ్రెడ్ వచ్చిండే చాలా మందికి. వచ్చాయి లేదా? ఆరు వందలకు ఆరు వందలు వచ్చాయి. ఆ విధంగా ఎందుకు వస్తాయి? ప్రయత్నం, మనం ప్రయత్నం చేయాలి, కష్టపడి చదవాలి, ఓర్పుతో సహనంతో ముందుకు పోతా ఉండాలి. మనం ఊరికే నువ్వు ప్రయత్నం చేసి నువ్వు చదివేసి అక్కడ పోయేసి నువ్వు రా సరిగ్గా రాయకపోతే మనము మార్కులు వస్తాయంటారా? రావు. ఖచ్చితంగా యత్నం, ప్రయత్నం, దైవత్నం ఉండాలి. మూడు. మనం సేవిస్తున్నటువంటి దేవుడు త్రియేక దేవుడు, పవర్ఫుల్ గాడ్. అంటే యత్నం అంటే ఆలోచన రావాలి నీకు. మొదట మొదట నీకు ఆలోచన రావాలి, మనం ఆ పని చేయాలి, అది మంచి పనా చెడు పనా. మంచినైతే మనం మంచిని గ్రహించాలి, చెడుని విడిచిపెట్టాల. ఫస్ట్ ఆలోచన చేయాల, యత్నం. అలాగే ప్రయత్నం చేయాలి మళ్ళీ. ఎందుకంటే మనం కష్టపడి చదవాలి, చదివిన తర్వాత మార్కులు రావాలంటే అది ఇది ఏదైనా కూడా సరే, ఒక చదువు కావచ్చు, ఒక వ్యాపారం కావచ్చు, లేదా ఒక ఉద్యోగం కావచ్చు, నువ్వు ఏది చేసినా కూడా యత్నం ప్రయత్నం చేయాలి. ఫస్ట్ ప్రయత్నం అంటే అది మనం చేయి చేయ చేయగలము అనేసి మనం ప్రయత్నం చేయాలి. తర్వాత దేవుడి మీద భారం వేయాలి. మనం సేవిస్తున్నటువంటి త్రియేక దేవుని మీద మన భారాన్ని మొత్తం ఆయన మీద ఉంచితే అప్పుడు దేవుడు నిన్ను తదాస్తు అని దేవుడు దీవిస్తాడు. కనుక మనం మనం కూడా త్రియేక దేవుణ్ణి మనము మనము సేవిస్తున్నాం కనుక యత్నం, ప్రయత్నం, దైవత్నం అని మనం పాటించి దేవునికి మనము మొర్రపెట్టాల. మొర్ర పెడితే ఆలకించేవాడు, ఆలకి ఆలకించిన వాడు మన దేవుడు. హండ్రెడ్ పర్సెంట్ మనం మొర్ర పెడితే ఆయన ఉత్తరం ఇచ్చే, సమాధానం ఇచ్చే దేవుడు, ఆలకించే దేవుడు, అద్భుత కార్యాలు చేసే దేవుడు. కనుక మనం కష్టపడి చదివి మనము చేయగలిగితే హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు నీకు పది రూపాయలకు పది రూపాయలు దేవుడు ఇస్తున్నాడంటే నువ్వు సంతోషకర సంతోషకరమైనటువంటి వార్తే కదా. దానికి తగ్గ ప్రణాళికని మనము క్రియేట్ చేసుకోవాలి. మనం చేసుకొని ముందుకు పోయే వారంగా ఉండాలనేసి నేను మేము ఈ సందర్భంగా నీకు మనందరికి కూడా నేను విన్నవించుకుంటా ఉన్నాను. ఒక చిన్న బాబు, చిన్న బాబు ఏం చేశాడంటే చిన్న సైకిల్ తీసుకొని వాళ్ళు వాళ్ళ డాడీ వాళ్ళ డాడీ వాళ్ళ మమ్మీ అంటా ఉన్నారు, ఏ పడిపోతావు పడిపోతావు దెబ్బలు తగులుతాయి అని చెప్తా ఉన్నాడు. కానీ ఆ పిల్లవాడికి ఇంకో ఇంకో పిల్లోడు ఇంకో పిల్లోడిని చూశాడు. పిల్లోడిని చూస్తే సైకిల్ బ్రహ్మాండంగా తొక్కుంటూ పోతా ఉన్నాడు. నేను ఎట్లయినా కూడా ఆ విధంగా నేను సైకిల్ తొక్కాలా అనేసి మైండ్లో పడిపోయింది. యత్నం యత్నం అంటే ఆలోచన కలిగి ప్రయత్నం అనేది ఒక నాటుగా, అంటే మనము మొ మొలకని ఏ విధంగా నాటితే మొలక వచ్చి చెట్టుగా తయారవుతుందో ఆ విధంగా ఆలోచన మైండ్లో పడిపోయింది పిల్లవాడికి. ఆ పిల్లవాడు ఏం చేశాడంటే, వీళ్ళు ఎట్టయినా నేను నేర్చుకోవాలా అని చెప్పి సైకిల్ ఎక్కుతాడు, కొంచెం దూరం పోతాడు, పడిపోతాడు. ఎక్కుతాడు, కొంచెం దూరం తోలుతాడు, మళ్ళీ పడిపోతాడు. పడిపోయినప్పుడంతా మోకాళ్ళకి గాయాలు, చేతు చేతులకి గాయాలు, రక్తం గారి ఆ విధంగా ఉంటే వదిలిపెట్టల. ఏంది ఈ విధంగా అయిందనేది వదిలిపెట్టల. కారుతా ఉన్నా కూడా పో దాని మీద పోలా ఆ పిల్లవాడికి. నేను ఎట్టయినా సైకిల్ నేర్చుకోవాలా అనేసి ఒక మైండ్లో పెట్టుకునేసినాడు. ఖచ్చితంగా అది నేర్చుకునేసి ఒకరోజు రెండు రోజులకంతా మూడు రోజు మూడో రోజు నేర్చుకునేసి సైకిల్ ఎత్తుకొని తొక్కుని పోతా ఉన్నాడు. అప్పుడు వాళ్ళ డాడీ అడిగినాడు, ఏనాయన ఎంత గాయాలంటే, మనం గాయం కాకుండా ఏది కూడా మనం సాధించలేము డాడీ, ఖచ్చితంగా మనకు ఏదో ఒకటి గాయం అనేది మనం ఉంటుంది, మనము మనము కష్టపడతాం కనుక ప్రతి ఒక్కటి కూడా మనం పైన మాత్రమే చూస్తాం కానీ లోపల గాయం గాయమైండేది ఎవరికి తెలియదు కనుక అనేసి అప్పుడు షర్ట్లో నుంచి ఇటు చూపించి ఇక్కడ గోక్కపోయిందంతా చూపిస్తాడనమాట ఆ పిల్లవాడు. అట్లా ఖచ్చితంగా ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ఫలిస్తుంది, పైకి వస్తాం. కనుక మనము చేసే ప్రయత్నము అలాగుండాలనేసి నేను ఈ సందర్భంగా మీకందరికీ నేను మనవి చేసుకుంటున్నాను. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము రెండో వచనం ఒకసారి చదవలసిందిగా ప్రభు పేరిట మనవి చేసుకుంటా ఉన్నాను. హెబ్రీయులకు రాసిన పత్రిక,
మనము కూడా ప్రతి భారమును ప్రతి భారమును సులువుగా చిక్కులబెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దాని కొనసాగించువాడనైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదాం.
మనము కూడా ప్రతి భారమును ఉమ్, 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 ఉమ్,
ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్య సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు.
ఆహా, ఉమ్. ఉమ్. దేవునికి మహిమ కలుగును గాక. అంటే మనం ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, దేవుడు అతి శ్రేష్టమైనటువంటి దేవుడు గనక ఆయన రాజ్యాన్ని మనం వెతకాలి, ఆయనతో మనము పయ పయనించాలి. దేవుడు ఎంతో శ్రేష్టమైనటువంటి దేవుడు గనక ఆకాశపు వాక్యములను విప్పుతాడు గనక ఆయన మార్గంలో మనందరం కూడా నడిచిపోవాలనేసి ప్రభు పేరట మనవి చేసుకుంటున్నాను. చూడండి ఒకసారి, మనము కూడా ప్రతి భారమును ప్రతి భారమును సులువుగా చిక్కుల పెట్టు చుక్కల చిక్కుల పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించు వాడున వాడు వాడునైనా యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓడిపోకతో ఓపికతో సారీ ఓపికతో పరిగెత్తుదమో.
చిక్కుల పెట్టు
ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనము యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు అని చెప్తున్నాడు దేవుడు. మనం ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా అది ఫలిస్తుంది. ఫలిస్తుందనే చేయాలా. ఇప్పుడు ఒక రైతు వ్యవసాయం వ్యవసాయం చేసేటప్పుడు అతను బోరేస్తాడు. అతను అతను నమ్మకంతో వేస్తాడా, నమ్మకం లేకుండా వేస్తాడా? ఖచ్చితంగా నీళ్లు పడతాయని దానికి దానికి ఆల్రెడీ తీసుకుంటాడు. ఇలా ఏంది కొన్ని కొన్ని జాగ్రత్తలు, ఎక్కడేస్తే నీళ్లు పడతాయి, ఎక్కడ ఎక్కడేస్తే ఖచ్చితంగా వాటర్ పడుతుంది, ఎక్కడేస్తే మనకు నీళ్లు ఎక్కువగా ఉంటాయి అని అవన్నీ కూడా ఆ గ్రహించే వేస్తారనమాట. అవన్నీ చేసినప్పుడు దేవుడు దేవుడు మనకు నిత్యమైనటువంటి దేవుడు, సత్యమైనటువంటి దేవుడు కనుక ఆయన మనకు ఫలితాన్ని ఇస్తాడు. కూడా హండ్రెడ్ పర్సెంట్ ఫలితం ఇస్తాడు. కానీ మనం చేయాలా, కార్య ప్రణాళిక, కార్యాచరణ అనేటివి మనం ఖచ్చితంగా చేస్తే దేవుడు అద్భుతంగా చేసి తీరుతాడు, నిన్ను ముందుకు నడిపిస్తాడు అన్న దాంట్లో సందేహం లేదు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలరా, ఇప్పుడు చూడండి, ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తా. ఒక రెండు కప్పులు ఉన్నాయి. రెండు కప్పులు ఆ దారింటి దారింటి పోతా పోతా నైట్ నైట్లో నైట్ నైట్లో గుంతలు కనపల్లా. ఆ కప్పులకు రెండింటికి కనపడలేదు. అవి పోతా పోతా అట్లా ఇట్లా దూకుతాయి కదా కప్పులో. దూకినప్పుడు ఒక పెద్ద గొయ్యి, అంటే బావి అనుకోండి, పాడు పడిపోయినటువంటి బావి అనుకోండి, దాంట్లో పడిపోయినాయి రెండు కప్పలు. అలాగే పైన తెల్లవారి తెల్లవారింది, ఇంకా ఆ దారిలో ఉన్నటువంటి కప్పలన్నీ పెక్క పెక్క పెక్కని అరుచుకుంటా పోతా ఉన్నాయి. అరుచుకుంటా పోతా ఉంటే ఆడికొచ్చి తొంగి చూసి ఆ కప్పలన్నీ గుంపు కూడి, అయ్యోయ్యో ఏంది మీరు ఇంత లోపల పడిపోయినారు, ఇంక మీరు పైకి ఎట్లా వస్తారు, మీరు ఇంక వచ్చేదానికి ఆస్కారమే లేదు, ఇంకంతే, ఇంక దీంట్లో పడిన మా తాతలు కానీ మా ముత్తాతలు కానీ మా బంధువులు కానీ ఒక్కరు కూడా పైకే రాలేదు, నువ్వు మీరు ఎట్లా వస్తారు అని చెప్పి ఎంతో గాబరా పడిపోతా ఉన్నారు. గాబరా పడిపోయేసి భయపెడేస్తా ఉన్నారు లోపల పడిపోయినది. ఆ దాంట్లో ఒక కప్ప ఏం చేసిందంటే, అయ్యో ఇంత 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 ప్రమాదం ఉందా ఈ దీంట్లో, ఈ గొయ్యిలో పడిపోతే మనం ఎట్టపోయేది ఎట్టపోయేది అని చెప్పి వాటి మాటలు వినేసి ప్రయత్నమే చేయలే. ప్రయత్నం చేస్తే దేవుడు ఫలితం ఇస్తాడేవిడా? హండ్రెడ్ పర్సెంట్ ఫలితం ఇస్తాడు. కానీ ప్రయత్నం చేయలా. ఆ కప్ప ఒక కప్ప ప్రయత్నం చేయలా. వారు ఆ కప్పల మాటలే వినింది, అరుచుకుంటా ఉన్నారు, అయ్యో ఇంక మీ మీ పరిస్థితి ఇంతే, ఇంక మీరు రాలేరు, పైకి రాలేరు అనేసి అని చెప్పి అనే కొందుకే ఆ కప్ప అట్లే గోర్చి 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 అట్లే మరణించింది. ఏం ప్రయత్నం అనేదే చేయలా. కానీ రెండో కప్పు ఉంది చూసినావా, రెండో కప్ప వాటిని చూస్తా ఉంటే రా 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 అని పిలుస్తా ఉన్నట్టు అనిపిస్తా ఉందని. మెయిన్ మెయిన్ ఏమంటాడు కాన్సెప్ట్, అది అది మొత్తం మనసంతా ఏకాగ్రత పెట్టింది. ఎందువల్ల పెట్టగలిగింది తెలిసిన అదే చూటు కప్ప అది. హల్లెలూయా. ఆ కప్పకి సోక వినపడవంట అవి. ఆ పైన ఉన్నటువంటి కప్పులు అరుస్తా ఉంటే రెండో ఇంకో కప్ప ఏమనుకునింది, నిరుత్సాహపరిచేస్తే నిరుత్సాహపడిపోయి చనిపోయింది. ఆ మాటలు విని, ఈ మాటలు విన్నటువంటి కప్ప అయ్యో వచ్చేయమంటున్నారు వచ్చేయమంటున్నారు మనల్ని అని చెప్పి ఎట్లా అట్లా అట్లా చేసి ఇటు చేసి ఎన్నెన్నో ప్రయత్నాలు చేసి ప్రయత్నం చేసి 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 చేయడం మళ్ళా దాంట్లో పడిపోవడం, చేయడం మళ్ళీ పడిపోవడం. కానీ ప్రయత్నం చేసి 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 ఎట్లో గట్ట పైకి వెళ్ళిపోయిందంట, దూకి పైకి. అప్పుడు అడుగుతా ఉన్న చుట్టుపక్కల ఆ కప్పలు మాట్లాడుకుంటా ఉన్నాయి. ఆ కప్ప మాత్రం రాలేకపోయింది. ఈ కప్ప ఎందుకు వచ్చిందంటే కాన్సన్ట్రేషన్ పెట్టింది. ఎందుకంటే ఆ పైన పైన పైకి వచ్చి మీరే కదా వచ్చేయండి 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 అంటా ఉన్నారు కప్పల్ని. కానీ ఆడ వచ్చేయండి అని చెప్పలా, నిరుత్సాహపరుస్తున్నారు, ఇంక రాలేరు, మీ మీ సీన్ ఇంతే, మీ బతికింతే, ఇంక మీరంతే పోవాల్సిందే, దీంట్లో పడినోళ్ళు ఎవరు బతికిందే లేదు అని చెప్పుకుంటా ఉంటే ఇది మాత్రం కాన్సెప్ట్ అంతా మొత్తం ఆ, పైకి రావాలా రావాలని అనుకుంటా వచ్చేసింది ఏకాగ్రతతో. అంటే దానికి ఆ చెవులు వినపడవు కనుక ఏదో లేదో అరుస్తూ ఉన్నారు, మనల్ని మనల్ని కాపాడేదానికి ఏదో పిలుస్తున్నారు, ప్రయత్నం చేస్తున్నారు అనేసి. కానీ ఆడ వాళ్ళు చంపేదానికి అనేది అనుకోలే వాళ్ళు. అట్లా మనం ప్రయత్నం అయితే చేస్తూనే ఉండాలి ఈ జీవితంలో. మనము గెలవాలి అంటే ఇక్కడ మనం సొమ్మ చిల్లిపోకూడదు, మన ప్రయత్నం చేస్తూనే చేస్తూనే ఉండాల. అయ్యో నాకు ఆపరేషన్ అయిందే, గుండె ఆపరేషన్ అయిందే, నా పరిస్థితి ఇంతేనేమో అని నేను ఇంట్లో కూర్చొని నేను గుమ్మన ఉన్నాను, మన పరిస్థితి ఎలా ఉంటుంది? కృంగిపోతాం. అదే దేవుణ్ణి మనం దేవుని మీద ప్రయత్నం, యత్నం, ప్రయత్నం, దైవత్నం అంటే దేవుని త్రియేక దేవుణ్ణి మనసులో పెట్టుకుని మన ప్రయత్నం మనం చేసుకుంటా ముందుకు పోతా ఉంటే దేవుడే ఆదుకుంటా ఉంటాడు. కనుక ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఏమిటంటే, మనము సేవిస్తున్నటువంటి దేవుడు గొప్ప దేవుడు. ఆయన కార్చినటువంటి చివరి రక్తపు బొట్టు వరకు కూడా నీ కొరకు నా కొరకే కనుక ఆయన్ని మనము మర్చిపోకూడదు. ఆయన నామంలో మనందరం కూడా తరించాలనేసి ఈ సందర్భంగా మీకు అందరికి కూడా నేను విన్నవించుకుంటున్నాను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, గోతులో పడడం పడ్డారు, పడినప్పుడు మనం ఎలా పైకి రావాలనేది యత్నం యత్నం చేయాలి, ప్రయత్నం చేయాలి. తర్వాత దేవుడే మనకు సహాయం చేస్తాడు. ఎందుకంటే మనం ప్రయత్నం చేయలేదనుకో సహాయం చేయ దేవుడు సహాయం చేస్తాడంటారా? చేయడు. కనుక మనందరం కూడా దేవుని తట్టు తిరిగి దేవుని రాజ్యంలోకి మనం ప్రవేశించాలనేసి ప్రభు పేరిట మనం చేసుకుంటా ఉన్నాను. అలాగే మొదటి రాజులు మొదటి రాజులు పంతొమ్మిదో అధ్యాయం నాలుగు నుంచి కొన్ని కొన్ని వచనాలు చదువుకుందాం. దేవుని మొదటి రాజులు ఆ చదవమ్మ. మొదటి రాజులు పంతొమ్మిదో అధ్యాయము
ఏలీయా చేసినదంతయును, అతడు ఖడ్గము చేత ప్రవక్తలనందరిని చంపించిన సంగతియును.
నాలుగు నుంచి చదివినాను.
నాలుగు నుంచి.
తాను ఒక
ఒక దిన ప్రయాణము.
తాను ఒక దిన ప్రయాణము అరణ్యంలోనికి పోయి
ఒక దిన ప్రయాణమును అరణ్యములోనికి పోయి ఒక బదిరి వృక్షము క్రింద కూర్చుండి మరణాపేక్ష గలవాడై, యెహోవా, నా పితరుల కంటే నేను ఎక్కువ వాడను కాను, ఇంత మట్టుకు చాలును, నా ప్రాణము
అరణ్యంలోనికి పోయి ఈ యొక్క బదిరి బదిరి వృక్షము క్రింద కూర్చుండి మరణాపేక్ష గలవాడై, యెహోవా, నా పితరుల కంటే నేను ఎక్కువ వాడను కాను ఎక్కువ వాడను కాను ఇంత మటుకు చాలును, నా ప్రాణం తీసుకొనుము అని ప్రార్థన చేశాను తీసుకొనుము అని ప్రార్థన చేశాను
తీసుకునుము అని ప్రార్థన చేసెను.
ప్రార్థన చేశాను.
చదవండి అట్లే.
అతడు బదిరి వృక్షము క్రింద పరుండి నిద్రించుచుండగా ఒక దేవదూత వచ్చి అతని ముట్టి,
ఉమ్. నిద్రించుచుండగా అతన్ని ముట్టి అంటే దేవదూత వచ్చింది. ఆ.
నువ్వు లేచి భోజనము చేయమని చెప్పెను.
ఉమ్.
అతడు చూచినంతలో అతని తల దగ్గర నిప్పుల నిప్పుల మీద కాల్చబడిన అప్పమును నీళ్ల బుడ్డియు కనబడెను గనుక అతడు భోజనము చేసి తిరిగి పరుండెను.
ఆ. ఆ. ఆ.
అయితే యెహోవా దూత రెండవ మారు వచ్చి అతని ముట్టి, నీ శక్తికి మించిన ప్రయాణము నీకు సిద్ధమై ఉన్నది, నీవు లేచి భోజనము చేయమని చెప్పినప్పుడు అతడు లేచి భోజనం చేసి ఆ భోజనపు బలము చేత నలభై రాత్రింబగళ్ళు ప్రయాణం చేసి దేవుని పర్వతమని పేరు పెట్టబడిన హోరేబునకు వచ్చి అచ్చట ఉన్న యొక్క గుహలోనికి చేరి బస చేసెను.
ఆ. ఉమ్. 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 భోజనం చేసి ఆ. ఉమ్. ఉమ్.
యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై, ఏలియా, ఇచ్చట నీవేమి చేయుచున్నావని అతన్ని అడగగా, అతడు ఇశ్రాయేలు వారు నీ నిబంధనను త్రోసివేసి నీ బలిపీఠములను పడగొట్టి నీ ప్రవక్తలను ఖడ్గం చేత హతము చేసిరి.
ఉమ్. ఏలియా ఇచ్చట నీవేం చేయుచున్నావని అతన్ని అడగగా అతడు ఆ, ఉమ్, హతం చేసిరి
సైన్యములకు అధిపతియగు దేవుడనగు యెహోవా కొరకు మహారోషం గలవాడనై నేను ఒక ఒకడను మాత్రమే మిగిలి ఉండగా వారు నా ప్రాణమును కూడా తీసివేయుటకై చూచుచున్నారని మనవి చేసెను.
కొరకు ఆ, దేవునికి మహిమ కలుగును గాక. చాలు. ఇక్కడ మనము చూడాల్సింది ఏంటంటే, నిన్ను చంపేస్తానని యెజెబెలు అంటే నిజమేనేమో అనుకుని ఏలియా చనిపోదాం అనుకున్నాడు. కానీ అక్కడ జరిగింది వేరన్నమాట. దేవుడు మనము మనం ప్రయత్నం చేయాలి. ఏదైనా ఇప్పుడు మనకు శ్రమలు వచ్చినాయి, కష్టాలు వచ్చినాయి, ఆ ఎన్నెన్నో ప్రతి ఒక్కరికి మనిషికి అన్నాక ఖచ్చితంగా వస్తాయి, శ్రమలు వస్తాయి, రోగాలు వస్తాయి, అలాగే వేదనలు వస్తాయి, శోధనలు వస్తాయి. కానీ దేవుడికి తెలుసు నిన్ను ఎలా జీవించి ఎలా ఎలా నిన్ను నడిపి ముందుకు నడిపించాలి, నిన్ను ఎలా ఎలా ఈ లోకంలో జీవింపు చేయాలి అని దేవుడికి మాత్రమే తెలుసు. అంటే మనం ఇక్కడ ఏలియా చనిపోదాం అనుకున్నాడు. ఏలియా చనిపోయాడండి. అక్కడ చనిపోయినాడా ఏలియా? లేదు. ఎందుకంటే దేవుడు మనం యత్నం ప్రయత్నం దేవునికి చేయాలా. ఇప్పుడు ఆడ దేవుడు ఆడ సిద్ధపాటుగా కొన్ని క్రియలను ఆడ చూపిస్తా ఉన్నాడు. చూపిస్తున్నప్పుడు ఆ దేవుడే సహాయం చేస్తున్నప్పుడు నాకొద్దు, అవసరం లేదు అంటామా? దేవుడు సమృద్ధిగా నీకు ఇచ్చేటప్పుడు నాకొద్దు, నాకు ఇవి అవసరం లేదనేసి మూర్ఖులు అంటారు ఆ విధంగా. కానీ మనం మూర్ఖుల్లాగా ప్రవర్తించకుండా దేవుని బిడ్డలముగా మనందరం కూడా నడుచుకోవాలనేసి ఈ మనవి చేసుకుంటున్నాను. మనం వారిని జయించలేము అని పది మంది ఆ వేగుల వారు చెప్పినటువంటి మాట నమ్మి ఇశ్రాయేలీయులు వాగ్దాన భూమిని చేరకుండా అరణ్యంలో రాలిపోయారు. సంఖ్యాకాండంలో కూడా ఉంది, మళ్ళా చదవండి ఒకసారి. గొల్యాతు ప్రగల్భాలు విని ఇశ్రాయేలీయులు నీరు తాగి నీరు నీరు గారిపోయారు, జయించలేకపోయారు. ఈ విధంగా యూదావారులారా, యెరూషలేము కాపురస్తులారా, యెహోషాపాతు రాజా, మీరందరూ ఆలకించుడి. యెహోవా సెలవిచ్చినదేమనగా, ఈ గొప్ప సైన్యమునకు మీరు భయపడకుడి, జడియకుడి, ఈ యుద్ధం మీరు కాదు దేవుడే జరిగించును అంటున్నాడు. యుద్ధము యెహోవాదే అంటా ఉన్నాడు. నీకు యుద్ధం సంభవించిందంటే దేవుడు చక్కగా నీకు ఆ సిద్ధపాటు చేస్తారు ఏదైనా కూడా. కనుక దేవునికి మనం లోబడి దేవుని తట్టు మాత్రమే తిరగాలనేసి మీకందరికీ కూడా నేను మనవి చేసుకుంటాను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు లోకం చుట్టూ లోకం తట్టు మనము తిరగద్దు. లోకం ఇప్పుడు లోకం తట్టు తిరిగే లోకము ఏం చేస్తుంది? మనిషిని కృంగదీయేస్తుంది. ఆ కప్ప ఏం చేస్తుంది? అరుస్తా ఉన్నాయి, ఎవరు ఇదివరకు ఒక్కరు కూడా బతికింది లేదు ఈ గుంతలో పడి అని చెప్పినారు. అది నిరుత్సాహపడిపోయారు. నిరుత్సాహ నిస్పృహలు ఉండకూడదు. మనకు ఖచ్చితంగా మనకు ఉండాలా, ఏది ఉండాలా? కసి ఉండాలా. మనము సాధించగలము. మనము ఏదైనా కూడా మనము మనకు మనకు ఏమంటారో, నాకు నాకు అసాధ్యం అంటూ ఏది లేదు, నాకు సమస్తము సాధ్యమే అని చెప్పాలా. దేవుడు సమస్తము సాధ్యమే అన్నాడు కదా. ఒక వంద కేజీల మూట నేను ఎత్తగలను అంటే ఎత్తుతాం, అది ఏదో ఒక రూపంలో ఎత్తగలుగుతావు పైకి. దేవుడు నీకు ఒకసారి ఒకవేళ ఒకవేళ ఏదైనా కూడా ఒక రెండు వందల కేజీలు నువ్వు ఎత్తుతావు అంటే కూడా ఎత్తేస్తారు. అది ఏదో ఒక విధంగా దేవుడు ఒక శక్తి కూడా ఇస్తాడు. కనుక దేవుడు మాత్రమే నిన్ను నన్ను రక్షించేది, ఆయన మాత్రమే. కనుక మనందరం కూడా ఆ దేవుని తట్టు మాత్రమే తిరగాలి. రెండవ రాజులు చూడండి ఒకసారి, ఐదో అధ్యాయము. మనం దేవునిలో కనుక ఉన్నట్లయితే దేవుడు ఎన్ని అష్టైశ్వర్యాలు ఇస్తారో చూడండి ఒకసారి. రాజులు రెండవ రాజులు ఐదో అధ్యాయము ఇరవై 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 నుంచి ఒక కొన్ని వచనాలు చదవండి ఒకసారి.
అంతటా దైవజనుడైన ఎలీషాకు సేవకుడగు గెహాజీ సిరియానుడైన ఈ నయమాను తీసుకొని వచ్చిన వాటిని అంగీకరించుటకు నా యజమానునికి మనసు లేకపోయెను.
అంతటా ఆ ఎలీషాకు గెహజీ ఉమ్, తీసుకుని వచ్చిన వాటిని ఆ ఉమ్,
గాని యెహోవా జీవముతోడు నేను పరిగెత్తుకొని పోయి అతని కలుసుకొని అతని యొద్ద ఏదైనను తీసుకొందుననుకొని నయమానుకు నయమానును కలుసుకొనుటకై పోవుచుండగా నయమాను తన వెనక నుండి పరుగున వచ్చుచున్న వానిని చూచి,
ఆ ఉమ్, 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 ఆ, ఉమ్. పరుగున వచ్చుచున్న వారిని చూసి
తన రథం మీద నుండి దిగి వానిని ఎదుర్కొని క్షేమమా అని అడిగెను
ఉమ్, ఎదుర్కొని క్షేమమా అని అడిగెను.
అని అడిగెను. అతడు క్షేమమే అని చెప్పి నా యా నా యజమానుడగు నా చేత వర్తమానం పంపి ప్రవక్త ప్రవక్తల శిష్యులలో ఇద్దరు యవ్వనులు ఎఫ్రాయిముల మన్యము నుండి నా యొద్దకు ఇప్పుడే వచ్చిరి గనుక నీవు వారి కొరకు రెండు మణుములు వెండియు రెండు రెండు దుస్తులు బట్టలను దయచేయమని కోరుకొనుచున్నాడని అనెను.
ఉమ్, ఉమ్, ఆ, ఉమ్, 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 ఉమ్. దయచేయమని అనెను.
అందుకు నయమాను నీకు అనుకూలమైతే రెట్టింపు వెండి తీసుకొనమని బతిమాలి రెండు సంచులలో నాలుగు మణుగుల వెండి కట్టి రెండు దుస్తులు బట్టలిచ్చి తన పనివారితో ఇద్దరిని ఇద్దరి వారి మీద వాటిని వేయగా వారు గేహజీ ముందర వాటిని మోసుకొని పోయిరి.
ఉమ్, ఉమ్.
మెట్ల
హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ మనం చూసుకోవాల్సింది ఏమిటంటే, గెహజీ కుష్టు రోగంతో బాధపడతా బాధపడేవాడు. గెహజీ సంపాదనలో మోసం చేసేవాడు. అక్కడ లోకం తీరు ఎలా ఉందంటే, గెహజీకి ఆ విధంగా చేయడం వల్ల కుష్ఠరోగం వచ్చింది. బాధ, ఎంతో బాధతో వేదనతో పడ్డాడు. కనుక దేవుడు అతన్ని మనసు కూడా మార్చేసినాడు. దేవుడు మార్చేసి అతన్ని ఒక గొప్ప శక్తివంతుడిగా కూడా చేసేది ఎవరండి? మనం సేవిస్తున్నటువంటి దేవుడు. ఎన్ని చెప్పుకున్నా కూడా తక్కువే అండి దేవుణ్ణి. ఆ? దేవుడికి దేవుని తట్టు మనము తిరిగి ఆయన రాజ్యం కొరకు మనము ఎదురు చూసే వారంగా ఉండాలి. ఈరోజు సామెతల గ్రంథము పదహారో అధ్యాయము ఎనిమిదో వచనం నేను చదువుతాను వినండి. అన్యాయం చేత కలిగిన గొప్ప వచ్చుబడి కంటే నీతితో కూడిన కొంచెమే శ్రేష్టము అంటున్నాడు. నీతిగా, నిజాయితీగా, నిబద్ధతతో మనకేది కొంచెం వచ్చినా కూడా చాలు. కొండ ఉండి ఏం ప్రయోజనము నీకు? అక్రమంగా వచ్చి కొండ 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 అంటే కూడా నీకు దేనికి? అది అది దేవునికి అయిష్టం, ఇష్టం కాదు. కనుక దేవునికి మనము పాత్రులుగా జీవించాల. కనుక మనందరూ కూడా అన్యాయం చేత కలిగిన గొప్ప వచ్చుబడి కంటే నీతితో కూడిన కొంచెమే శ్రేష్టము అని దేవుడు చెప్తున్నాడు. కనుక మనం చివరిగా ఏది కూడా సరే ఈ లోకంలో ఈ లోకంలో ఏది కూడా సరే చదివేసి ముగించేస్తారు. రోమీయులకు రాసిన పత్రిక ఆరు ఇరవై మూడు చదవండి ఒకసారి. ఈ లోకంలో దేని మీద ఆశలు పెట్టుకోకూడదు.
ఏలయనగా పాపం వలన వచ్చు జీతము మరణము.
ఎలా అనగా పాపము వలన వచ్చు జీతము మరణము.
అయితే దేవుని కృపావరము మన ప్రభువైన యేసుక్రీస్తు నందు నిత్య జీవము.
ఉమ్. నిత్య జీవం అండి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, పాపం వలన వచ్చే జీతం మరణము. పాపం వలన వచ్చేది ప్రతి ఒక్కటి కూడా మరణమే. కానీ కానీ అయితే యేసుక్రీస్తు ప్రభు వల్ల ఆ
దేవుని కృపావరము మన ప్రభువైన యేసుక్రీస్తు నందు నిత్య జీవము.
ఆ, నిత్య జీవం అంటున్నాడు. మన యేసయ్యనే నమ్ముకోండి, యేసయ్య బాటలోనే పయనించండి. ఆయన తప్ప మనకి ఎవరు ఆధారం లేదు అని మనం గ్రహించాల. జాగ్రత్త సహోదరి సహోదరుడా, పాపం వలన నీవు గృహాన్ని కొనుక్కున్నా లేదా జీతం పెరిగినా దాని వెనుక శాపమో ఉండా దాగుంది అన్న విషయాన్ని మనం మర్చిపోకూడదు. మరణం దాగి ఉందనే సత్యం మర్చిపోవద్దు. మనుషులు పాపం వలన ప్రయోజనాలు పొందు పొందుకునే ప్రయత్నం చేస్తున్నారు, కానీ బైబిల్ ఖచ్చితంగా ఖండిస్తుంది, పాపం వలన వచ్చు జీతము మరణము అంటుంది. సంసోను లాంటి వాడే పాపానికి చోటిచ్చి ఫిలిష్తీయుల చేతిలో బందీ అయి కళ్ళు పోగొట్టుకుని ఆఖరి ఆఖరికి వారి మధ్యనే సమాధి అయిపోయినాడు. ఈ సత్యాన్ని గ్రహించి నీవు కనీసం ఈ రోజు నుంచైనా పాపం చేయకుండా, ఆ, పరుగులు తీయకుండా, పాపిష్టి సంపాదనకు తావివ్వకుండా ప్రభు వాక్యానుసారంగా యథార్థంగా జీవిస్తే మనకు ఎంతో ఆశీర్వాదం అనేసి దేవుడు చెప్తా ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, పాపం చేయడానికి పరుగులు తీ తీయకూడదు అని పవిత్రమైనటువంటి గ్రంథం చెప్తుంది. మీ వెనుక రోగము, ప్రమాదము, కష్టము, నష్టము, మరణం దాగి ఉన్నాయనే సత్యం మర్చిపోవద్దు అంటున్నాడు. అన్యాయం చేత కలిగిన గొప్ప వచ్చుబడి కంటే నీతితో కూడిన కొంచెమే శ్రేష్టం అంటున్నాడు సామెతల గ్రంథంలో. కనుక ఈ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. నుంచి, సముద్రం కాడి నుంచి, నదుల కాడి నుంచి, అలాగే ఈ భూమి కాడి నుంచి ప్రతి ఒక్కటి కూడా మనం ఈరోజు మనం తినే పండు కాడి నుంచి, మనం తినే తిండి కాడి నుంచి ప్రతి ఒక్కటి కూడా సర్వాన్ని సృష్టినంతా దేవుడే సృష్టించాడు. అటువంటి దేవుణ్ణి మనము గొప్పగా మనం వెలుగెత్తి సాటింపు చేయాలనేసి నేను మనవి చేసుకుంటున్నాను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలు కనుమరుగైపోయే రోజులు దాపురిస్తా ఉన్నాయి. ఈ లోకం పాపంలో ఉంది అని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. కనుక ఈ లోకాశలకు వెళ్లకుండా పరిశుద్ధమైనటువంటి దేవుని ఇష్టానుసారంగా మనందరం కూడా ముందుకు సాగిపోవాలనేసి ప్ర- ప్రభు పేరిట మనవి చేసుకుంటూ మరొకసారి చప్పట్లు కొట్టి దేవుని మహిమపరద్దాం. స్తోత్రము, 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 స్తోత్రం. గట్టిగా దేవునికి మహిమకరంగా స్తోత్రము, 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 స్తోత్రము. హల్లెలూయా. దేవునికి మహిమ కలిగిన.